నెల్లూరు జిల్లా కోవూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా కోవూరు బజార్ సెంటర్ నందు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కోవూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు తెలిపారు. పలువురికి కేక్ పంచిపెట్టారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగుల పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇంతా మల్లారెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థించారు. కూటమి అండతో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఉంచుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గాదిరాజు అశోక్ కుమార్, బెల్లంకొండ విజయ్, మదన్ రెడ్డి, పిచ్చక మధు, మల్లికార్జున్ రెడ్డి, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంటారులే, నీ వాయిసే వస్తుంది ఉండు.
మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో మా ప్రియతమ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. స్థానికంగా ఉండేటువంటి బజార్ సెంటర్లో కేక్ కటింగ్ చేసి పక్కనే ఉన్నటువంటి ఆసుపత్రిలో మిగతా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ భగవంతుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళైతే పరిపాలన కొనసాగుతుందో రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అదే విధంగా ఉండాలి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు భవిష్యత్తులో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంతో కలిసి ముందుకు నడుస్తూ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో పటిష్టం చేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పార్టీ పరిపాలనలో సుఖశాంతులతో ఉండాలని చెప్పని, ఆర్థిక అభివృద్ధి పూర్తి స్థాయిలో సాధిస్తారని చెప్పని ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి.
75వ పుట్టినరోజు సందర్భంగా కోవూరులో కూటమి నాయకత్వంలో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు తన మేధావితనాన్ని గుర్తించి ఇంకా ఒక 2 పర్యాయాలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అని ఒక పిలుపిచ్చాడు. ఆయన ఒక సందేశాన్ని ఇచ్చాడు. వాస్తవమైన సందేశం అది. పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్ తెలుపుతున్నాం. ఆయన యొక్క మేధస్సుగా గుర్తించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధినే ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా మంచి శుభపరిణామం. గత 5 సంవత్సరాల్లో కోవూరు పట్టణంలో, కోవూరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఒక రోడ్డు కానీ, ఒక కాలువలు కానీ ఎలాంటివి కూడా చేయలే. అదే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కోవూరు పట్టణానికి 1,40,00,000 రూపాయలకి సిమెంట్ రోడ్లు, కాలువలు నిర్మించడం జరిగింది. ఇంకా రాబో 5 ఏళ్లలో కూడా కోవూరును కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి కోరిక మేరకు మేము తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమికి అభివృద్ధి దిశగా కృషి చేస్తున్నాం.